హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం poster, YouTube thumbnail, F B cover page, YouTube cover page ఇలా చాలా వాటిని పక్కా సైజుతో ఒకే ఒక అప్లికేషన్ ద్వారా సూపర్గా ఏ విధంగా డిజైన్ చేయాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ ద్వారా మీరు ఫేస్బుక్ పేజ్ యొక్క cover పేజ్, ఇంకా youtube cover పేజ్, ఇంకా youtube thumbnail, logo, ఇంకా poster, ఇంకా చెప్పాలంటే మొబైల్ లేదంటే కంప్యూటర్ యొక్క వాల్పేపర్ను ఎక్సలెంట్గా డిజైన్ ఇక్కడ చేసి సెట్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు డిజైన్ చేసింది మీకు ఇక్కడ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు క్రాపింగ్ చేయాల్సిన అవసరం మీకు ఇక్కడ ఉండదు. ఫ్రెండ్స్, చాలా మందికి ఈ ఎగ్జాక్ట్ సైజ్ అనేది తెలియదు. సో వీళ్ళు ఒక్కొక్క డిజైన్ కోసము ఒక్కొక్క అప్లికేషన్ని వాళ్ళ మొబైల్లో ఇన్స్టాల్ చేసి యూజ్ అనేది చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇంకా మీకు అలాంటి అప్లికేషన్లు అన్నీ అవసరం లేదు ఫ్రెండ్స్. మీకు మొత్తాన్ని కలిపి ఒకే ఒక అప్లికేషన్ చాలు. ఆ అప్లికేషన్లో మీరు అన్ని చేసుకోవచ్చు. దీనికోసం మీరు ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకుంటే చాలు ఫ్రెండ్స్. ఇంతకీ ఆ అప్లికేషన్ ఏమిటి అంటే ఆ అప్లికేషన్ పేరు వచ్చేసి logo maker plus. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ అయితే ఇక్కడ ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించినట్లయితే రకరకాల ఐకాన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్లో logo ఉంది, ఇంకా ఫేస్బుక్ cover ఉంది, ఇంకా ట్విట్టర్ cover ఉంది, ఇంకా YouTube cover, YouTube thumbnail, Google plus, ఇంకా మీకు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫేస్బుక్ యాప్ ఇమేజు. ఇంకా మీరు కింద గమనించినట్లయితే డివైస్ వాల్పేపర్ అంటే పోర్ట్రైట్లో, ఇంకా ల్యాండ్స్కేప్లో, అదేవిధంగా కంప్యూటర్ యొక్క వాల్పేపర్ల సైజులు కూడా మనకు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ సైజులు పర్ఫెక్ట్గా అట్లే సెట్ అయి ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు జస్ట్ క్లిక్ చేసి అక్కడ మీరు వాల్పేపర్ని సెట్ చేసుకోవచ్చు, లేదంటే thumbnail రెడీ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను youtube thumbnail ఏ విధంగా సెట్ చేస్తారో మీకు ఒకసారి చూపిస్తాను. సో దీనికోసం నేను youtube thumbnail అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తాను. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఒక పేజ్ అనేది ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించినట్లయితే సెంటర్లో వైట్ కలర్లో ఒక ఏరియా ఉంది. ఈ ఏరియా ఫ్రెండ్స్ youtube thumbnail యొక్క పర్ఫెక్ట్ సైజ్ అనమాట. ఈ ఏరియాలో మనం ఇమేజ్ లేదంటే టెక్స్ట్ ఏదైనా రాసి మనం youtube thumbnail మనం ఇక్కడి నుంచే రెడీ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా టాప్లో కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి అండో, ఇంకా సెకండ్ వచ్చేసి రేడో, ఇంకా థర్డ్ వచ్చేసి దాని గురించి మళ్ళీ చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా కింద చూడండి, ఇంకా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఇమేజ్, ఇంకా సెకండ్ వచ్చేసి టెక్స్ట్, ఇంకా థర్డ్ వచ్చేసి కెమెరా, ఇంకా ఫోర్త్ వచ్చేసి కలర్ బాక్స్, ఇంకా ఫిఫ్త్ వచ్చేసి సేవ్ అనమాట. మనం చేసిన ఈ thumbnail మనం ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి సేవ్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా నేను కెమెరా అనే ఐకాన్ ఉంది కదా, ఈ కెమెరా అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత నాకు ఇక్కడ రెండు ఆప్షన్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఇక్కడ నేను యాడ్ పిక్చర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత మీరు ఈ thumbnail ఏ పిక్చర్ అయితే సెట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ పిక్చర్ని మీరు మీ గ్యాలరీ నుంచి సెలెక్ట్ చేసుకోండి. నేను దీనిపైన క్లిక్ చేసి ఒక ఇమేజ్ని సెలెక్ట్ చేసుకోవస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, నేను ఇక్కడ ఈ ఇమేజ్ని సెలెక్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ ఇమేజ్ని మీరు ఎక్కడ కావాలంటే అక్కడ ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. రెండు ఫింగర్లతో మీరు జూమ్ చేయొచ్చు, జూమ్ ఇన్ చేయొచ్చు. ఓకేనా, మీకు నచ్చిన place లో దీన్ని ఈ విధంగా సెట్ చేయండి. సెట్ చేసిన తర్వాత ఇంకా మీరు ఈ టిక్ మార్క్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ టిక్ మార్క్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకటొకటిగా మీకు చెప్తాను. ఇంకా ఈ ఫస్ట్ వన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ ఫస్ట్ వన్ని మీరు ఈ విధంగా రైట్ సైడ్కి లాగినట్లయితే ఇమేజ్ చూడండి ఈ విధంగా బెండ్ అవుతుంది. ఓకేనా, లెఫ్ట్కి రైట్కి బెండ్ అవుతుంది. ఇంకా సెకండ్ ఆప్షన్ ని మీరు ఈ విధంగా రైట్ సైడ్కి లాగినట్లయితే ఇమేజ్ అనేది కిందికి పైకి బెండ్ అవుతుంది. ఇంకా థర్డ్ చూడండి, ఈ రొటేట్ అవుతుంది ఫ్రెండ్స్, ఇమేజ్ అనేది ఈ విధంగా రొటేట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ పైన మీరు ఈ విధంగా రైట్ సైడ్ లాగినట్లయితే మీకు ఈ ఇమేజ్ అనేది క్రాపింగ్ అవుతుంది. ఓకేనా, ఇంకా దాని కింద ఉండేది ఇమేజ్ యొక్క బ్రైట్నెస్ని దాన్ని మీరు తగ్గించుకోవచ్చు. ఓకేనా, ఇంకా దాని కింద చూడండి ఫ్రెండ్స్, ఈ ఇమేజ్ని మీరు ఇక్కడ ఏ విధంగా సెట్ చేయాలంటే ఇంకా లెఫ్ట్గా రైట్గా టాప్గా ఈ విధంగా సెట్ చేయాలో ఆ విధంగా మీరు ఈ ఆప్షన్ని ఉపయోగించి ఆ ఇమేజ్ని సెట్ చేసుకోవచ్చు. ఓకేనా, అన్ని అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ టిక్ మార్క్ ఉంది, ఈ టిక్ మార్క్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇక ఈ ఇమేజ్ పక్కన చూడండి ఫ్రెండ్స్, బ్యాక్గ్రౌండ్ అంతా వైట్ గా ఉంది. ఈ వైట్ బ్యాక్గ్రౌండ్ ని మనం మారుద్దాం. సో దీనికోసం ఈ కలర్ బాక్స్ పైన క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా కలర్స్ వస్తాయి. మీకు నచ్చిన కలర్స్ ని మీరు ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోండి. ఇంకా కలర్స్ కావాలంటే ఇక్కడ పెయింట్ ఉంది కదా, ఈ పెయింట్ పైన క్లిక్ చేసి మీరు ఇంకా కలర్స్ ని ఇక్కడ నుంచి పిక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ రెడ్ కలర్ ని పిక్ చేసుకున్నాను. పిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద గమనించండి చాలా బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఇక్కడ నుంచి ఏ బ్యాక్గ్రౌండ్ అయినా మీరు ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ గ్రీన్ కలర్ బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉందా చూస్తాను, ఉంటే దాన్ని సెలెక్ట్ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గ్రీన్ కలర్ బ్యాక్గ్రౌండ్ అనేది ఒకటి ఉంది. ఈ గ్రీన్ కలర్ బ్యాక్గ్రౌండ్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత టిక్ మార్క్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఏదైనా టెక్స్ట్ రాస్తాను. సో దీనికోసం ఏ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఏ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ యాడ్ టెక్స్ట్ అనే ఇంకో ఆప్షన్ వచ్చింది. దీనిపైన క్లిక్ చేస్తే ఇక్కడ హ్యాపీ బర్త్డే అని చెప్పి నేను రాస్తాను. రాసిన తర్వాత యాడ్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ గమనించండి రకరకాల ఫాంట్స్ మీకు ఇక్కడ కనబడుతున్నాయి. మీకు నచ్చిన ఫాంట్స్ని ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్న ఫాంట్ని మీరు ఇక్కడ బోల్డ్ చేయొచ్చు. ఇంకా దాన్ని క్రాస్ అంటే బెండ్ చేసి ఇటాలిక్లో కూడా సెట్ చేసుకోవచ్చు. సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు గమనించండి టిక్ మార్క్ ఉంది కదా, ఈ టిక్ మార్క్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు మీకు ఇక్కడ మళ్ళీ ఏవే ఆప్షన్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. అంటే ఇంతకు ముందు మనం ఇమేజ్ని ఏ విధంగా బెండ్ చేసామో అంటే క్రాస్ చేసామో ఆ విధంగానే మీరు ఈ టెక్స్ట్ని మీకు నచ్చిన స్టైల్లో మీరు ఈ విధంగా సెట్ చేసుకోండి. నేనైతే ఈ విధమైన స్టైల్ని సెట్ చేసి ఈ టిక్ మార్క్ ఉంది కదా, ఈ టిక్ మార్క్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. ఇక్కడ మనకు కొత్తగా ఇంకా ఒక మూడు ఆప్షన్స్ వచ్చాయి. ఈ టీ ఉంది కదా, ఈ టీని మీరు ఈ విధంగా రైట్ సైడ్కి లాగినట్లయితే ఈ టెక్స్ట్ అనేది పెద్దదైపోతుంది ఫ్రెండ్స్, వద్దు. ఇంకా దాని కింద చూడండి, దీన్ని మీరు ఈ విధంగా రాసినట్లయితే ఈ టెక్స్ట్ అనేది బెండ్ అవుతుంది. ఈ విధంగా బెండ్ అవుతుంది. మీకు నచ్చిన విధంగా మీరు సెట్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇంకా థర్డ్ ఆప్షన్ కూడా చూడండి, కొద్దిగా ఎన్లాజ్ అవుతుంది. ఓకేనా, ఈ విధంగా మీరు సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ టిక్ మార్క్ ఉంది కదా, ఈ టిక్ మార్క్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇది సెట్ అయిపోయింది. ఇంకా నేను ఇంకో ఇంకో టెక్స్ట్ని రాస్తాను ఫ్రెండ్స్. సో దీనికోసం నేను తెలుగులో రాస్తాను.
పుట్టినరోజులు శుభాకాంక్షలు అని చెప్పి రాసి ఇక్కడ యాడ్ ఉంది కదా, ఈ యాడ్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి పుట్టినరోజు శుభాకాంక్షలు అనేవి ఉన్నాయి. మీరు కలర్ కావాలంటే ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని సెట్ చేసి దీన్ని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించండి, ఇంకో మనకు ఇంకో ఆప్షన్ ఇక్కడ కనబడుతుంది. అంటే ఇక్కడ నుంచి మనము షాడో ఇవ్వచ్చు అనమాట. అంటే ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు అని తెలుగులో ఉంది కదా, ఈ లెటర్స్ వెనకాల మనము షాడో పడే విధంగా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా షాడో పడే విధంగా చేసుకోవచ్చు. ఇంకా కింద గమనించండి, కలర్ ఉంది. ఈ కలర్ పైన క్లిక్ చేసినట్లయితే ఆ షాడో కలర్ మీకు ఏ విధంగా కావాలో, అంటే ఏ కలర్లో మీకు ఆ షాడో కావాలో ఆ కలర్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ టిక్ మార్క్ ఉంది కదా, ఈ టిక్ మార్క్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఇంకా టాప్లో గమనించండి ఫ్రెండ్స్, కలర్ ఉంది. మీరు కలర్ని కావాలంటే మళ్ళీ కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా దాని పక్కన చూడండి లేయర్ ఉంది. ఈ లేయర్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఒక్కొక్కటి లేయర్ మీకు ఇక్కడ కనబడుతుంది. అంటే ఇమేజ్, ఈ ఇంగ్లీష్లో రాసిన హ్యాపీ బర్త్డే, తెలుగులో రాసిన పుట్టినరోజు శుభాకాంక్షలు అనేవి ఒక్కొక్క లేయర్గా మీకు ఇక్కడ కనబడుతుంది. మీరు కావాలంటే మళ్ళీ ఏదైనా తప్పులు ఉంటే ఎడిటింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అన్నీ చేసిన తర్వాత ఇంకా సేవ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ సేవ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసి ఇక్కడ ఈ thumbnail సేవ్ అనేది చేయొచ్చు. అది కూడా మీకు ఇక్కడ మూడు ఆప్షన్లు చూపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ మూడు ఆప్షన్లు మీకు పిఎన్జీ కావాలంటే, లేదంటే డౌన్లోడ్ జేపీజీ, ఇంకా సేవ్ డ్రాఫ్ట్ ఉంది. ఫ్రెండ్స్, మీరు youtube thumbnail ఎప్పుడైనా పిఎన్జీలోనే సెట్ చేయండి. ఓకేనా? ఈ నేను ఈ పిఎన్జీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి సేవ్ అనేది చేస్తాను. ఓకేనా? సేవ్ అనేది అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ నీకు టాప్లో గమనించండి, నేను ఇంతకు ముందు చెప్తానన్నాను అదే ఫ్రెండ్స్, త్రీ లైన్స్. ఈ త్రీ లైన్స్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఒకే ఒక ఆప్షన్ షేర్. ఈ షేర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ thumbnail మీరు ఎక్కడికన్నా అక్కడ షేర్ అనేది కూడా చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం రెడీ చేసిన thumbnail ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. చూడండి, ఈ thumbnail అనేది సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్. హ్యాపీ బర్త్డే అంటే మన అశోక్కి అప్పుడు నేను పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాను. సో మనకు ఈ విధంగా ఒక ఇమేజ్తో thumbnail అనేది మనం ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మన మొబైల్లో వాల్పేపర్ అనేది అప్లికేషన్లను left side right side swipe చేస్తూ ఉంటే వెనకాల ఉన్న వాల్పేపర్ కూడా మనకు ఈ విధంగా తిరుగుతూ ఉంటుంది. సో దాన్ని తిరగకుండా మనము ఒకే ఫిట్గా ఏ విధంగా చేసుకోవాలో నేను ఫాస్ట్గా ఒకసారి నా మొబైల్లో చేసి చూపిస్తాను. మీరు ఇక్కడ గమనించండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఈ వాల్పేపర్ని సెట్ చేశాను ఫ్రెండ్స్. సెట్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనించండి, ఈ వాల్పేపర్ అనేది ఇంకా లెఫ్ట్కి రైట్కి తిరగట్లేదు, అట్లే ఫిట్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా youtube thumbnail కానివ్వండి, ఫేస్బుక్ cover పేజ్ కానివ్వండి, లేదంటే మొబైల్ యొక్క వాల్పేపర్, లేదంటే కంప్యూటర్ యొక్క వాల్పేపర్, అంటే పక్కా సైజ్తో మనము ఈ ఒకే ఒక అప్లికేషన్ ద్వారా ఇక్కడే కొద్దిగా ఎక్స్ట్రా డిజైన్తో చేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.